హలో అండి. నమస్తే. ఈరోజు వీడియో అనేది ఒక రెసిపీ వీడియో అండి. చాలా టేస్ట్‌ఫుల్‌గా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. ఇది ఏంటి అంటే ఒట్టి తనుకల కర్రీ అండి. మా సైడ్ చాలా బాగా చేస్తారు దీన్ని. ఈరోజు నేను కూడా మా అత్తమ్మ స్టైల్‌లో చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ విధంగా డెలివరీ అయిన తర్వాత పోస్ట్ పార్టమ్ మళ్ళీ ముఖ్యంగా బ్లడ్ అనేది లాస్ అవుతుంది కదా! అలాంటి వారికి చాలా హెల్ప్ అవుతుందండి. ఓకే. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. రోట్లో చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ ఎండబెట్టినటువంటి డ్రై మటన్ అండి ఇది. మటన్ బాగా డ్రై అయిపోయింది. వీటినే ఒట్టి తునకలు అంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం నేనైతే దీన్ని ఇలా చెప్తున్నాను. నెక్స్ట్ అలాగే ఎండుమిర్చి, రాళ్ళ ఉప్పు, కొద్దిగా అల్లము, పచ్చి ధనియాలు తీసుకోండి మీ దగ్గర ఉంటే. నేను పొడి చేపిచ్చేసాను కాబట్టి అది వేసాను. ఆనియన్స్ 3 తీసుకున్నానండి. అలాగే కొద్దిగా వెల్లుల్లి. నెక్స్ట్ నేను ఫస్ట్ ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్నాను. పచ్చిగానే తీసుకోవాలండి ఇవన్నీ కూడా. చాలా సింపుల్ మెథడ్‌లో చేస్తుంది మా అత్తమ్మ అయితే, చాలా రుచిగా ఉంటుంది. అందుకే ఎలా చేస్తారు ఏంటి అనేసి నేను కాల్ చేసి మరి కనుక్కొని వాళ్ళు చెప్పిన మెథడ్‌లోనే ట్రై చేశాను. చాలా బాగుందండి. అందుకే మీకు కూడా దీన్ని షేర్ చేసి. ఈ వట్టి తునకల్ని ఎక్కువగా ఎవరైతే వీక్‌గా ఉంటారో, ముఖ్యంగా రక్తం తక్కువగా ఉండి నిశ్శక్తిగా ఉంటారు కదా! అలాంటి వారికి ఈ ఒట్టి తునకల కర్రీ అనేది బాగా ఉపయోగపడుతుందండి. దీన్ని ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. బట్ ఈ విధంగా అయితే చేస్తే చాలా సింపుల్‌గా బావుంటుందండి రుచి అయితే. దీన్ని నేను ఇంకా అయితే నేను ఇప్పుడు ఫోర్త్ మంత్ జరుగుతుంది కదా పాపకి. చికెన్ అయితే ఇంకా తినలేదండి. ఇదే ఈ విధంగా మటన్, డ్రై మటన్ అయితే అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకొని తింటూ ఉంటాను. అలాగే తలకాయ కూర, నెక్స్ట్ ఇది కాళ్ళు, లెగ్ సూప్ ఇలా చేసుకొని తింటూ ఉంటానండి నాన్ వెజ్‌లో అయితే. ఇంకా ఫిష్ అయితే తినలేదు. ఎగ్ తింటూ ఉంటాను. చూడండి, ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని ఇలా కచ్చా పచ్చిగా దంచుకోవాలి. ఎక్కువ మెత్తగా అయితే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే మనం అల్లం, వెల్లుల్లి ఈ 2 కూడా వేస్తూ ఉన్నాము. రోట్లో దంచుకుంటేనే ఆ రుచి అనేది ఇంకో లెవెల్‌లో ఉంటుందండి. అవునండి. ఒకసారి మీరు చేసి చూడండి. దాని రుచిని బట్టి మీకే అర్థమవుతుంది. మరి దీంట్లో ఎక్కువ టమోటా గానీ అది ఇది అని యాడ్ చేయాల్సిన అవసరం లేదు మసాలాలు. ఈ విధంగా సింపుల్‌గా చేసుకుంటే బావుంటుందండి. ఇంకా టమోటా దీంట్లో వేసామంటే అది స్వీట్‌నెస్ అయిపోతుంది. కాబట్టి అలా ఏం అవసరం లేకుండా నెక్స్ట్ మనము ఈ డ్రై మటన్ని కూడా ఇందులోనే వేసేసుకొని అలా ఒక 2, 3 సార్లు జస్ట్ అలా దంచుకోవాలి. మరి ఎక్కువగా దంచాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా బాగా కలుపుకుంటున్నాం చూడండి.
చాలా బావుంటుంది. మంచి వాసన కూడా వస్తుందండి. ఈ వాసన అనేది బావుంటుంది. ఇంకా దీంట్లో బోటి కూడా వస్తుంది. అలాగే పొట్ట పేగులు అంటారు కదా! అదే పేగులు వాటిని కూడా సపరేట్‌గా చేసేసి ఎండబెడుతూ ఉంటారు. ఈ ఎముకలు అలాగే కండ మాంసం అంటారు కదా! వీటిని సపరేట్‌గా, వాటిని సపరేట్‌గా ఎండబెట్టేసేసి ప్రిజర్వ్ చేసుకోవచ్చు మనకు కావాల్సినప్పుడు. ఈ విధంగా చేసుకుంటూ ఉంటే చాలా బావుంటుందండి. ఎందుకంటే నేను ఇంకా చికెన్ తినలేదంటే మా పాపకి చికెన్ తింటే ఏమవుతుందంటే పడట్లేదండి. ఇంకా సెట్ అవ్వలేదు. అది తింటే ఏమవుతుందంటే మోషన్ వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంది. అలాగే గ్యాస్ అనేది ఎక్కువ పాస్ చేస్తూ ఉంది. అలాగే చాలా క్రాంకీగా ఉంది. సో, ఎందుకు ఇబ్బంది, ఇంకొక 5 మంత్స్ కంప్లీట్ అవ్వనీలే అనే ఉద్దేశంతో నేనైతే ఇంకా అయితే తినలేదు. ఇప్పుడు చూడండి, ఇలా దంచుకున్న తర్వాత రాళ్ళుప్పు కూడా అందులోనే వేసేసుకొని దంచుకున్నాము. ఇప్పుడు కుక్కర్‌లో వేసేసుకుంటున్నాం చూడండి. ఇలా వేసుకున్నాక కొద్దిగా మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఎక్కువ వాటరీగా ఉంటే బాగుండదండి. చూస్తున్నారు కదా, ఎక్కువ నేనైతే మెత్తగా దంచలేదు. ఈ విధంగా కచ్చాపచ్చాగానే దంచుకున్నాము. ఓకే, ఇప్పుడు మనము కావాల్సినన్ని నీళ్ళు ఈ గ్లాసు వరకు తీసుకున్నాను కదా, ఇవన్నీ నేనైతే వేసాను. మీరు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఏం లేదండి, వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఏమో అని తెలియని వాళ్ళు అనుకోవచ్చు. ఏం లేదండి, మనం మంచిగా మటన్ తెచ్చుకొని బాగా క్లీన్ చేసేసుకొని పసుపు అలాగే ఉప్పు రాసేసి వీటిని బాగా ముక్కలుగా చేసేసి మంచి ఎండ వస్తుంది కదా, ఆ టైంలో వీటిని ఎండబెట్టుకోవాలి. అప్పుడు బాగా ఎండిపోతాయండి. ఇలా ఎండబెట్టుకున్న తర్వాత ప్రిజర్వ్ చేసుకుంటే ఎంతో కాలం బాగా మనకు స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే నేను పసుపు వేసాను. అలాగే ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే ఎక్కువ అయితే ఎక్సెస్గా మనం వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆటోమేటిక్గా మటన్లో ఆయిలీగా ఉంటుంది కాబట్టి నేనైతే వీలైనంత వరకు అన్నిట్లో ఆయిల్ తక్కువగానే వాడుకుంటాను. ఓకే, ఇప్పుడు కావాల్సినన్ని నీళ్ళు చూసుకొని కుక్కర్లో మనము విజిల్ పెట్టేసుకోవాలి. ఒక 4-5 విజిల్ వచ్చేసాయంటే మనం చూసుకోవాలి, కరెక్ట్గా అవి మెత్తగా సాఫ్ట్ అయ్యాయా లేదా ఇంకా ఒక 2-3 విజిల్ పెట్టుకోవాలా అనే దాన్ని బట్టి మీరు మళ్ళీ పెట్టుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, విజిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఆఫ్ చేసేసి
కుక్కర్ మూత తీసి చూస్తున్నాం చూడండి, చాలా బాగా సాఫ్ట్ అయ్యాయి. అలాగే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది సరిపోయింది వాటర్ అయితే. ఫైనల్గా మనకైతే ఒట్టి తునకల కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. రోట్లో మనం దంచుకొని చేసుకున్నది. తప్పకుండా మీరు ట్రై చేస్తారని అనుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.